Welcome to warangal darshan. ఈరోజు మన స్టూడియోకి డాక్టర్ తిరునహరి శేషు గారు వచ్చారు. నమస్కారం సార్.
నమస్కారం.
బీజేపీ రాష్ట్ర అధ్యక్షులుగా ఈ మధ్య కాలంలో మొన్న ఆయన అధ్యక్షులుగా అనూహ్యంగా ఏర్పాటు చేశారు. అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. రామచంద్రరావు గారు మొదటి నుంచి కూడా బీజేపీలో ఉన్నారు. వారికి ఎదురయ్యే సవాలేంటి, దాని గురించి చెప్పండి సార్.
రమేష్ బాబు గారు, మీకు warangal darshan ప్రేక్షకులకి నమస్కారం. భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్ష పదవికి ఎట్టకేలకు ఎన్ రామచంద్రరావు గారిని ఎంపిక చేసింది. అయితే ఈ ఎంపిక ఒక షాకింగ్ కొందరికి, ఈ ఎంపిక కొందరికి అసంతృప్తిని కలిగించింది, ఈ ఎంపిక కొందరికి ఆశ్చర్యాన్ని కూడా కల్పించింది. మొదటి నుంచి రాష్ట్ర అధ్యక్ష పదవికి ఎంపిక చేస్తున్నారు అనుకున్నటువంటి పేర్లు కాకుండా అనూహ్యంగా రామచంద్రరావు పేరు ఎంపిక కావటం కొంత ఆశ్చర్యాన్ని కలిగించింది. అయితే రామచంద్రరావు గారు కూడా భారతీయ జనతా పార్టీ అధ్యక్ష రేసులు ఉన్నప్పటికి కూడా వన్ ఆఫ్ the ఆస్పిరెంట్గా ఉన్నారు. కానీ తన వైపుకి మీడియా కథనాలు కానీ తన వైపుకి విశ్లేషణ కానీ జరగలేదు. ముఖ్యంగా బలహీన వర్గాలకు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్ష పదవి ఇస్తుంది అనేటటువంటి విశ్లేషణలు, ఊహాగానాలు పెద్ద ఎత్తున జరిగాయి. కానీ అటన్నిటినీ పటాపంచలు చేస్తూ అటు ఆంధ్రప్రదేశ్లో కానీ ఇటు తెలంగాణలో కానీ అక్కడ మాధవ్ని ఎంపిక చేశారు, ఇక్కడ ఎన్ రామచంద్రరావు గారిని ఎంపిక చేశారు. ఆర్ఎస్ఎస్ నేపథ్యం ఉండి మొదటి నుంచి భారతీయ జనతా పార్టీలో పనిచేసినటువంటి ఇద్దరికి అవకాశం కల్పించినట్లుగా మనకు కనపడుతుంది. అయితే ఆంధ్రప్రదేశ్లో కంటే కూడా తెలంగాణలో అధ్యక్ష పదవి ఎంపిక కొంత వివాదాస్పదమైంది, కొంత అసంతృప్తికి కారణమైంది. ముఖ్యంగా వస్తుందని ఆశించినటువంటి వాళ్ళు, తర్వాత బలహీన వర్గాలకు వస్తుందని ఆశించినటువంటి వాళ్ళు, రాజాసింగ్ లాంటి వాళ్ళు తీవ్రమైనటువంటి ఓపెన్గా అసంతృప్తి వ్యక్తం చేశారు. సరే, ఇవన్నీ సహజంగా జరిగేటటువంటి పరిణామాలే. అయితే భారతీయ జనతా పార్టీ ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఒక బలమైనటువంటి ఫోర్స్గా ఎదిగింది. మీకు తెలంగాణ ఏర్పడిన తర్వాత తెలంగాణ రాజకీయ ముఖ చిత్రం కనుక చూస్తే మీకు గతంలో జరిగిన శాసనసభ ఎన్నికల్లో మనకి చాలా స్పష్టంగా కనపడింది ఏంటంటే, అప్పటి అధికార పార్టీ బీఆర్ఎస్కి ఇప్పటి అధికార పార్టీ కాంగ్రెస్కి మధ్యనే పోటీ జరిగింది. కానీ 2024 లోక్సభ ఎన్నికల్లో నాటికి దాని తర్వాత భారతీయ జనతా పార్టీ తెలంగాణలో ఒక ఫోర్స్గా ఎదిగింది. ఒక బలమైనటువంటి ఫోర్స్గా ఎదగటం వల్ల ఇప్పుడు తెలంగాణ రాజకీయ ముఖ చిత్రం ఎట్లా తయారైందంటే, మూడు పార్టీలు త్రిముఖ పోటీ అనేటటువంటి ఒక రాజకీయ ఒక పొలిటికల్ అట్మాస్ఫియరు, ఒక పొలిటికల్ ఎస్టాబ్లిష్మెంట్ జరిగింది. ఈ నేపథ్యంలో భారతీయ జనతా పార్టీ అధ్యక్ష పదవికి సహజంగానే బాగా డిమాండ్ ఏర్పడింది, పోటీ ఏర్పడింది అనేటటువంటి విషయాన్ని మనం గమనించాలి. ఆ విషయాన్ని మన రామచంద్రరావు గారు కూడా చెప్పడం జరిగింది.
అయితే రామచంద్రరావు గారిని అందరూ ఏం ఊహిస్తున్నారంటే, రామచంద్రరావు గారు అగ్రెసివ్గా పనిచేయలేరు, అంటే గతంతో పోలుస్తారు కదా, బండి సంజయ్ లెక్క ఒక అగ్రెసివ్గా పనిచేయలేరు అని ఒక అభిప్రాయం. తర్వాత ఈటెల రాజేందర్ లాంటి ఒక బలమైన సామాజిక వర్గం మద్దతు తనకు లేదు అనేటటువంటి ఒక విశ్లేషణ జరుగుతున్నటువంటి క్రమంలో రామచంద్రరావు ఎంపిక భారతీయ జనతా పార్టీకి ఎంతవరకు కలిసి వస్తుంది? ఒకటి, రామచంద్రరావు గారికి భవిష్యత్తులో ఎదురయ్యేటటువంటి సవాళ్ళు ఏంటి అంటే బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా తను ఎదుర్కోబోయేటటువంటి సవాళ్ళు ఏంటి?
ఓకే.
ఒక మూడు కీలకమైనటువంటి సవాళ్లు రామచంద్రరావు గారు ఎదుర్కోబోతున్నారు. ఆ మూడు సవాళ్ళు ఎంత మేరకు తన వర్క్షిప్, ఎంత మేరకు తన సక్సెస్ఫుల్ చూపెడతారనేది ఇప్పుడు మన ముందున్నటువంటి ఒక చర్చ.
ఓకే.
మొదటి సవాల్ ఏంటంటే, ఇప్పుడు హైకోర్టు, తెలంగాణ హైకోర్టు తీర్పు ఇచ్చినటువంటి ధర్మలలో 90 రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలి. సెప్టెంబర్ 30 నాటికి తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాల్సినటువంటి అవసరం ప్రభుత్వానికి వచ్చింది. కాబట్టి ఇప్పుడు పార్టీని స్థానిక ఎన్నికలకు సమాయత్తం చేయాల్సినటువంటి అవసరం ఏర్పడింది. ఇది ఫస్ట్ ఛాలెంజ్ రామచంద్రరావు గారికి ఎదురయ్యేటటువంటి మొట్టమొదటి ఛాలెంజ్ ఏంటంటే, స్థానిక సంస్థల ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీని విజయపదం వైపుకి విజయవంతంగా నడిపించాలి. ఎందుకనంటే లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ధీటుగా సీట్లు గెలిచారు, చాలా 35% ఓటు బ్యాంకును తీసుకొచ్చుకున్నారు. తర్వాత జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా సత్తా చాటారు. మీరు మరి ముఖ్యంగా కరీంనగర్లో జరిగినటువంటి 2 ఎమ్మెల్సీలను వాళ్ళే గెలిచిపోయారు.
అవును.
కాబట్టి ఆ విజయ పరంపరను కొనసాగించేటటువంటి క్రమంలో స్థానిక సంస్థల ఎన్నికలు కూడా బలం చూపెట్టాలి. ఇది తన ముందున్నటువంటి మొట్టమొదటి ఛాలెంజ్. అయితే 2019లో తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలు జరిగితే 2751 గ్రామ పంచాయతీలకు ఎన్నికలు జరిగితే భారతీయ జనతా పార్టీ గెలిచిన గ్రామ పంచాయతీలు ఎన్నో తెలుసా రమేష్ బాబు గారు? 163.
అయ్యో.
12,751 గ్రామ పంచాయతీలకు ఎన్నికలు జరిగితే భారతీయ జనతా పార్టీ గెలిచినటువంటి గ్రామ పంచాయతీలు 163. సహజంగా భారతీయ జనతా పార్టీ పైన ఒక మాట ఉంది, ఏమున్నది? గ్రామీణ ప్రాంతాల్లో పట్టు లేదు, బలం లేదు అని. ఇది ఒక ఉదాహరణగా తీసుకుంటే రేపు రాబోయేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో, గ్రామ పంచాయతీ ఎన్నికల్లో పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీని గెలిపించాల్సినటువంటి బాధ్యత రామచంద్రరావు గారి పైన ఉంది.
అవును, తప్పకుండా.
తర్వాత మీకు 538 జెడ్పీటీసీలు ఉంటే తెలంగాణలో 2019లో ఎన్నికలు జరిగితే భారతీయ జనతా పార్టీ గెలిచినటువంటి జెడ్పీటీసీలు పట్టుమని 8 జెడ్పీటీసీలు పట్టుమని 8 గెలిచారు. అట్లాగే 5,817 ఎంపీటీసీలు ఉంటే వీళ్ళు గెలిచినటువంటి ఎంపీటీసీలు 211 మాత్రమే.
అవును.
అంటే వెరీ పూర్ అపియరెన్స్. 2019 గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అటు జెడ్పీటీసీల్లో కానీ ఎంపీటీసీల్లో కానీ గ్రామ పంచాయతీల్లో కానీ చాలా పూర్ అపియరెన్స్ ఉంది. బట్ ఇప్పుడు రామచంద్రరావు గారి ముందున్నటువంటి ప్రధానమైన సవాల్ ఏంటంటే ఆ స్థాయి కంటే ఇప్పుడు గ్రామ పంచాయతీల్లో కానీ, జెడ్పీటీసీలో కానీ, ఎంపీటీసీలో కానీ భారతీయ జనతా పార్టీని బలమైనటువంటి పార్టీగా గెలిపించాల్సినటువంటి అవసరం ఉంది. ఇది తనకు ఎదురయ్యేటటువంటి మొట్టమొదటి సవాల్. ఈ సవాల్లో ఎంత మేరకు రామచంద్రరావు గారు సక్సెస్ అవుతారనేది రెండు వైపులా, అటు రామచంద్రరావు గారు భవిష్యత్తు పార్టీలో, ఇటు భారతీయ జనతా పార్టీ భవిష్యత్తు కూడా ఆధారపడి ఉంటుంది.
పార్టీ భవిష్యత్తు
ఎందుకంటే 2028 శాసనసభ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రావాలని కలలు కంటుంది. మరి అధికారంలోకి రావాలంటే ఏకాఏకిని వచ్చేస్తుందా? ఫస్ట్ స్టెప్పింగ్ స్టోన్ మీరు గ్రామ పంచాయతీల్లో బలం అయితేనే కదా అది మిమ్మల్ని అధికారంలోకి తీసుకొచ్చేది. కాబట్టి ఇది ఒక పెద్ద సవాల్ రామచంద్రరావు గారికి, భారతీయ జనతా పార్టీకి స్థానిక సంస్థల ఎన్నికలు. ఇది ఒకటి, ఇది మొదటిది.
ఫస్ట్
ఇక రెండోది ఏంటి అని అంటే చాలా కీలకమైనటువంటిది, రామచంద్రరావు గారికి పార్టీని ఇప్పుడు సమన్వయంతో నడిపించటం. ఒకప్పుడు భారతీయ జనతా పార్టీలో గ్రూపులు లేవు, కానీ ఇప్పుడు ఎదుగుతున్నటువంటి క్రమంలో పాత వాళ్ళు కొత్త వాళ్ళు కొత్త వాళ్ళు వచ్చి జాయిన్ అవుతున్నటువంటి సందర్భంలో భారతీయ జనతా పార్టీ ఎన్నడూ లేనట్టుగా ఒక స్పష్టంగా గ్రూప్స్ డివైడ్ అయ్యాయి.
గ్రూపులు స్టార్ట్.
గ్రూపిజం బాగా కనపడుతుంది భారతీయ జనతా పార్టీలో. కానీ ఏ పార్టీ కార్యకర్త కానీ భారతీయ జనతా పార్టీ నాయకుడు కానీ మా పార్టీలో గ్రూపులు ఉన్నాయని ఒప్పుకోడు. ఒప్పుకోకపోయినా వాస్తవం వాస్తవమే కదా, వాస్తవం వాస్తవంగానే కనపడుతుంటుంది కదా. కాబట్టి భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి గ్రూపులను సమన్వయం చేసుకొని, ఆ గ్రూపులను సమన్వయం చేసుకొని రేపొద్దున రాబోయేటటువంటి ఎన్నికలను ఎదుర్కోవాల్సినటువంటి ఒక బ్రహ్మాండమైనటువంటి ఛాలెంజ్ ఇవాళ రామచంద్రరావు గారికి ఉంటుంది. మరి ఎంతవరకు సమన్వయం చేసుకోగలుగుతారు రామచంద్రరావు గారు? చాలా ఇప్పుడు పాత వాళ్ళు ఉన్నారు, కొత్త వాళ్ళు ఉన్నారు, తర్వాత ఇప్పుడు అధ్యక్ష పదవి రేసులో ఉండి అధ్యక్ష పదవి రానటువంటి వాళ్ళు ఉన్నారు. కొంతమంది అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. రాజాసింగ్ లాంటి వాళ్ళు అయితే బహిరంగంగా అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. మరి వీళ్ళందరినీ సమన్వయం చేసుకొని పార్టీని ముందుకు తీసుకువెళ్ళటం మరొక ఛాలెంజ్, మరొక పెద్ద సవాల్ రామచంద్రరావు గారి మధ్య ఉంది.
అవును,
దీంతో పాటు మూడో సవాల్ ఏంటి అంటే 2028 నాటికి భారతీయ జనతా పార్టీని తెలంగాణలో అధికారంలోకి తీసుకురావాలనేది వాళ్ళు బాగా కలలు కంటున్నది. తర్వాత ఆ విధమైనటువంటి ప్రయత్నాలు చేస్తుంది. 2028 నాటికి తెలంగాణలో భారతీయ జనతా పార్టీని అధికారంలోకి తీసుకురావటానికి రామచంద్రరావు గారు ఇప్పటి నుంచే పార్టీని సమాయత్తం చేయాలి,
తప్పనిసరి.
సమాయత్తం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే భారతీయ జనతా పార్టీ ఓట్ బ్యాంకు కన్సిస్టెన్సీగా ఉండట్లేదు. ఎందుకు నేను అంటున్నానంటే శాసనసభ ఎన్నికలకు వచ్చేసరికి ఒక తీరుగా ఓటింగ్ వస్తుంది, లోక్సభ ఎన్నికలకు వచ్చేసరికి భారతీయ జనతా పార్టీకి చాలా ఎక్కువ ఓటింగ్ వస్తుంది.
ఎక్కువ ఓటింగ్ వస్తుంది.
అంటే శాసనసభ ఎన్నికల్లో నిలబెట్టుకోలేకపోతున్నారు, లోక్సభ ఎన్నికల్లో మోడీ ఫ్యాక్టర్ను లేకపోతే కేంద్రంలో మళ్ళా వాళ్ళు అధికారంలోకి వస్తారన్న ఉద్దేశంతో చాలా పెద్ద ఎత్తున వాళ్ళకు ఓటింగ్ వస్తుంది. బట్ ఈ అప్స్ అండ్ డౌన్స్ కాకుండా ఇప్పుడు భారతీయ జనతా పార్టీకి 2024 లోక్సభ ఎన్నికల్లో 35% ఓటు బ్యాంక్ వచ్చింది. చాలా బిగ్ బిగ్ ఓట్ బ్యాంక్ ఇది. 2023 శాసనసభ ఎన్నికలలో వాళ్ళకు వచ్చినటువంటి ఓటింగ్ శాతము 14% అయితే ఎకాఎకిన 35%, అంటే 19-21% అదనంగా ఓట్ బ్యాంక్ పెరిగింది.
30 బాగా పెరిగింది, అదనంగా పెరిగింది.
ఏది ఒక్క 6 నెలల్లోనే.
అంటే ఇప్పుడు లోక్సభ శాసనసభ ఎన్నికల్లో కేవలం 14% వస్తే మీకు లోక్సభ ఎన్నికలు 2024 వచ్చేసరికి ఆ ఓటు బ్యాంక్ 35%కి పెరిగిందంటే 21% పెరిగింది. అట్ the same time మీకు బీఆర్ఎస్ 20% ఓటు బ్యాంక్ కోల్పోయింది. శాసనసభ ఎన్నికల్లో బీఆర్ఎస్కి 37% ఓటు బ్యాంక్ వస్తే మీకు లోక్సభ ఎన్నికలకు వచ్చేసరికి 17%. అంటే అక్కడ కోల్పోయినటువంటి ఓటు బ్యాంకు మొత్తం కూడా షిఫ్ట్ అయింది భారతీయ జనతా పార్టీకి. మరి భారతీయ జనతా పార్టీకి షిఫ్ట్ అయినటువంటి బీఆర్ఎస్ ఓటు బ్యాంకు అట్లనే స్టేబుల్గా నిలబడి ఉంటుందా? మళ్ళీ బీఆర్ఎస్ పుంజుకుంటే
మూడు ఉంటాయి సార్. ఒకటి గ్రామ పంచాయతీ ఎలక్షన్లో ఆ విలేజ్ రాజకీయాలతోని ముడిపడి ఉంటాయి, దానికి పార్లమెంటుకు సంబంధం ఉండదు.
అవును ఉండదు.
తర్వాత ఈ అసెంబ్లీ ఎలక్షన్స్కు దీనికి చేంజ్ ఉంటుంది, అసెంబ్లీకి పార్లమెంటుకు చేంజ్ ఉంటుంది.
అదే నేనేమంటున్నాను,
కాబట్టి ఫస్ట్ గ్రామ పంచాయతీలో మీరు పార్టీస్ ఎక్కువ కాకంటే ఇండివిజువాలిటీ ఎక్కువ ఇంపార్టెన్స్ ఉంటుంది అక్కడ,
గ్రామ పంచాయతీ ఎన్నికల్లో స్థానిక సమస్యలు ముఖ్యమవుతాయి, స్థానిక నాయకత్వం కూడా ముఖ్యమవుతుంది.
ముఖ్యమవుతాయి, నాయక ముఖ్యమవుతుంది.
ఇప్పుడు భారతీయ జనతా పార్టీని గత ఎన్నికలతో కనుక పోలిస్తే వాళ్ళకి గ్రామ స్థాయిలో స్థానిక నాయకత్వం బలంగా లేదు.
లేదు
ఇప్పుడిప్పుడే ఎదుగుతున్నటువంటి పార్టీ కాబట్టి ఎంత మేరకు తన లోక్సభ ఎన్నికల ఫలితాలను పునరావృతం చేయగలుగుతుంది అనేది ఇక్కడ మన ప్రశ్న.
జెడ్పీటీసీ ఎంపీటీసీలు వీళ్ళకి ఎక్కువ రావాలి,
అదే కదా, ఇప్పుడు అట్లా వస్తేనే కదా మీకు స్థానిక నాయకత్వంలో ఎక్కువ స్థానాలు గెలిస్తేనే పార్టీ క్షేత్రస్థాయి నిర్మాణానికి దోహదపడుతుంది.
జిల్లా పరిషత్తులు మండల్స్ గెలిస్తేనే దోహదపడుతుంది.
బట్ ఇప్పుడు అదే, ఇప్పుడు శాసనసభ ఎన్నికలకు వచ్చేసరికి మీరు 2018 శాసనసభ ఎన్నికల్లో 7% ఓట్లు వస్తే 2023 శాసనసభ ఎన్నికలకు వచ్చేసరికి 14% ఓట్లు వచ్చింది. అదే 2019 లోక్సభ ఎన్నికలకు వస్తే 19% ఓటు బ్యాంక్ వస్తే 2024కు వచ్చేసరికి 35% ఓటు బ్యాంక్. అంటే లోక్సభ ఎన్నికలకు వచ్చేసరికి ఎక్కువ ఓటు శాతము పెరుగుతుంది, శాసనసభ ఎన్నికలకు వచ్చేసరికి ఓటు శాతం తక్కువ ఉంటుంది.
చాలా చాలా
7% 14% మాత్రమే గత రెండు ఎన్నికల్లో ఉంది. కాబట్టి ఎంత మేరకు మీరు స్థానిక సంస్థల్లో దీన్ని గెలిపించబోతారు? 2028 నాటికి పార్టీని అధికారంలోకి తీసుకొచ్చేటటువంటి మార్గం ఎట్లా ఏర్పాటు చేస్తారు? ఎట్లా ఈ ఓటు బ్యాంకును నిలబెట్టుకుంటారు అనేది ఇప్పుడు రామచంద్రరావు గారి ముందున్నటువంటి ప్రధానమైనటువంటి సవాళ్ళు. ఈ మూడు సవాళ్ళు ఉన్నాయి. ఒకటి, గ్రామ పంచాయతీ ఎన్నికలలో, స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీని మెజార్టీ స్థానాల్లో గెలిపించడం.
గెలిపించుకోవాలి.
రెండోది, పార్టీని గ్రూపులను సమన్వయం చేసుకొని పార్టీని ముందుకు నడిపించడం. మూడోది, 2028 శాసనసభ ఎన్నికల నాటికి ఓటు బ్యాంకుని పెంచుకుంటూ ఇప్పుడున్నటువంటి ఓటు బ్యాంకుని కన్సాలిడేట్ చేసుకుంటూ 35%ని రాష్ట్రంలో అధికారంలోకి వచ్చే విధంగా ప్రణాళికలు సిద్ధం చేసుకోవటం. ఈ ఛాలెంజెస్ రామచంద్రరావు గారు ముందున్నటువంటి ప్రధానమైనటువంటి ఛాలెంజెస్గా మనం చూడాలి.
ఈ మున్సిపల్ ఎలక్షన్స్ కూడా వస్తాయి కదా సార్, ఈ లోపలే వస్తాయి కాబట్టి ఇక
అదే స్థానిక సంస్థలు అంటే, అదే స్థానిక సంస్థలు అంటే కేవలం గ్రామ పంచాయతీలే కాకుండా,
అంటే దీంట్లో కొంచెం సిటీలో ఎడ్యుకేటెడ్స్ ఎక్కువ ఉంటారని ఒక ఇది ఉన్నది కదా, ఎడ్యుకేటెడ్స్ ఎక్కువ బీజేపీలో ఉన్నారు, వీళ్ళు విలేజ్లో తక్కువ ఉన్నది.
అవును
కానీ ఇవాళ రేపు విలేజ్లో కూడా అట్లా లేదు సార్, విలేజ్లో కూడా పార్లమెంట్ గురించి మాట్లాడుతున్నారు, విలేజ్లో కూడా అవేర్నెస్ వచ్చింది ఒకప్పటికి ఇప్పటికి మాత్రం.
అవును, అదే బీజేపీకి ఒక అడ్వాంటేజ్ ఏంటంటే మున్సిపల్ కార్పొరేషన్లో, మున్సిపాలిటీలలో కొంత అలర్ట్ పీపుల్ ఉంటుంది, కొంత ఎబో మధ్య తరగతి వాళ్ళు ఉంటారు. కాబట్టి వాళ్ళందరూ కూడా భారతీయ జనతా పార్టీకి ఓటు వేస్తారు. అది మనం చెప్తున్నటువంటి ఉదాహరణ ఏంటి అని అంటే హైదరాబాద్ జిహెచ్ఎంసీ ఎన్నికల్లోని మనం ఉదాహరణగా తీసుకుంటున్నాం. వాళ్ళు గతంలో 4 కార్పొరేటర్ స్థానాల నుంచి 48 కార్పొరేటర్ స్థానాలకు పెరిగినటువంటి సందర్భాన్ని మనం చూసాం. వెరాజ్ మీకు నిజామాబాద్ కార్పొరేషన్లో కానీ కరీంనగర్ కార్పొరేషన్లో కానీ వాళ్ళ ఎంపీలు ఉన్నప్పుడు కూడా వాళ్ళు ఓడిపోయినటువంటి సందర్భం ఉంది. 2019 లోక్సభ ఎన్నికల్లో వాళ్ళు ఆ కార్పొరేషన్లు గెలుచుకోవాలి, 2019 స్థానిక సంస్థల ఎన్నికల్లో ఆ కార్పొరేషన్ వాళ్ళు గెలుచుకోలేకపోయారు. కాబట్టి ఈసారి ఎట్లా ఉండబోతుంది అనేది ముఖ్యంగా ముందు జరిగే ఎన్నికలు గ్రామ పంచాయతీలకి, ఎంపీటీసీలకు, జెడ్పీటీసీలకు జరుగుతాయి. అక్కడ పెర్ఫార్మెన్స్ బాగలేకపోతే ఆ ఎఫెక్ట్ వచ్చేసి మీకు పురపాలక సంఘాలు, కార్పొరేషన్లు కూడా పడుతుంది. కాబట్టి భారతీయ జనతా పార్టీ ఎంత మేరకు సక్సెస్ఫుల్గా లోక్సభ ఎన్నికల ఫలితాలను లేకపోతే ఎమ్మెల్సీ ఫలితాలను ఈ గ్రామ పంచాయతీలు, మున్సిపాలిటీల్లో పునరావృతం చేయగలిగింది అనేది ఆ పార్టీ భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఆ సవాల్ని ఎదుర్కొనేది ఇప్పుడు రామచంద్రరావు గారు ముందున్నటువంటి ప్రథమ కర్తవ్యం. కాబట్టి ఎంత మేరకు ఎదుర్కొంటారు అనేది మనం చూడాలి.
సో రామచంద్రరావు గారికి అయితే నెగటివ్ ఏం లేదు, అందరినీ కలుపుకుపోతాడనే పేరైతే ఉంది సార్. ఇప్పటి వరకు ఎమ్మెల్సీ ఉన్నా ఇది ఉన్నా మొదటి నుంచి కూడా ఆయన ఏబీవీపీ నుండి స్టూడెంట్ లీడర్గా ఉంటున్నాడు, మంచిగా చేస్తున్నాడు.